అస్య యజమానస్య గోత్రస్య దేవల మహర్షి గోత్రస్య ఈవేళ ఉద్భావనా దినోత్సవ సమయేన సోమక మహర్షి గోత్రస్య నిరంజన్ కుమార్ నామధేయస్య ధర్మపుత్రి సువర్ణ లక్ష్మీ నామధేయస్య చిరంజీవ ప్రేమచంద్ర నామధేయస్య అత్యంత శీఘ్రమేవ అనుకూల్యత వివాహ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీమాన్ త్రివిధ గోత్ర చిరంజీవ వెంకట మోహన్ లహరి నామధేయస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య లనీష్ నామధేయస్య ధర్మస్య ఆయుష్యార్థం.
वस्त्रनादाय विद्महे शूर्धकर्ताय धीमहे तन्नो देवलः प्रचोदयात्। ॐ नमस्ते रामलिङ्गाय शूडाम्बाय नमो नमः। स्वायम्भुवनवे नित्यं नमो देवाङ्गकुलरूपिणे।
అమ్మ, ఈవేళ మనం బట్టలు వేసుకున్నామంటే ఈ బట్టలు సృష్టించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయనే దేవల మహర్షి. ఆయన పుట్టినరోజు ఈవేళ, అర్థమైందా? అంతకుముందు పులి చర్మాలు అవి కట్టుకునే వాళ్ళంట. ఆయన దేవల మహర్షి పత్తితోటి వస్త్రాలు తయారు చేసిన మహాన వ్యక్తి ఆయన. ఆయన పుట్టినరోజు ఈవేళ. ఆ పుట్టినరోజు సందర్భంగా మచ్చ నిరంజన్ కుమార్ గారని వైజాగ్ ఆయన. ఆయన ఎక్కడ పేదోళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేస్తారు. ఈవేళ మహిళలకి చీరలు ఇస్తున్నారు, అందరికీ మనం భోజనాలు పెడుతున్నారు. ఆ కుమ్మ మచ్చ నిరంజన్ కుమార్ గారికి ఒక్కసారి మీ అందరూ మనస్ఫూర్తిగా దీవించండి చాలు. చక్కగా ఒకసారి చప్పట్లు కొట్టేసి అన్నదాత సుఖీభవ అని చెప్పాడు. అన్నదాత సుఖీభవ, వస్త్రదాత సుఖీభవ. మరి మచ్చ నిరంజన్ కుమార్ గారి కుటుంబం చాలా చక్కగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.